పిల్లలు మీరందరూ మంచి పిల్లలేనా? అయితే ఇప్పుడు మనం కొత్త నేర్చుకుందామా? అందరు మంచి కూర్చోండి ఒకసారి. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనము కండ్లు కండ్లు చెవులు, ముక్కు, నాలుక, నోరు, చేతులని పాట పాడుకున్నాం కదా. కళ్ళు ఎందుకున్నాయని చూస్తున్నా అని చెప్పినాం కదా. అయితే ఇప్పుడు మనం కొత్త ప్రయోగం లాగా చేద్దాం ఇప్పుడు, సరేనా? దీక్షితకు ఇక్కడ దీక్షిత లేవు, ఇది నిలబడు ఇక్కడ మళ్ళీ ఇక్కడ. అయితే ఇప్పుడు నేను దీక్షితకి ఏం చేసా తెలుసా? ఇది మన దగ్గర క్లాత్ ఉంది కదా, దీని దగ్గర దీక్షిత కళ్ళు కడదాం. కట్టినాక దీక్షితకు కొన్ని వస్తువులు ఇస్తా. ఆ వస్తువులన్నీ దీక్షిత ఏం చేయాలో తెలుసా? దానిని చూడాలి. ఏ ఏం తోటి చూస్తుందో చూడ, గమనించండి, మీరు బాగా గమనించాలి. నెక్స్ట్ మీరే, సరేనా? దీక్షిత కూర్చో. గుడ్. ఏం కాదు, చూడకూడదు అట్లా తొంగి చూస్తే లాభం లేకుంటుంది మళ్ళా. పుట్టిగా చూడు ఇట్లా. ఉండండి, తీసి పెట్టి కనిపించదు, ఇంకా నేను చెప్పినప్పుడు వస్తుంది అది. లేవు దీక్షిత, నీలో
కనిపిస్తుంది.
చూడకూడదు. ఆపు. దీక్షిత ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడు, చక్కగుండు, సరేనా? ఇప్పుడు మనం కొన్ని వస్తువులు ఇస్తాం దీక్షితకు. దీక్షిత అక్కడ మళ్ళీ ఇక్కడ ఇక్కడ కళ్ళు బిగ్గర ముచ్చుకో. చేతి చాపు దీక్షిత. ఇప్పుడు ఇదేందో చెప్పమ్మా. అమ్మ గుడ్ గుడ్, అందరూ సార్ క్లాస్ కొట్టండి. దీక్షిత ఇంకొకటి పెడుతున్నా, అది కిందికే ఇందులో కళ్ళు మూసుకోవాలి. ఇదేం చెప్పు దీక్షిత? చక్కెర. గుడ్, నువ్వు కూర్చోపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకరు. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. దీక్షితకు రెండు ఇచ్చినా కదా మనము. ఏమేమి చెప్పింది దీక్షిత చెప్పండి?
ఉప్పు, చక్కెర.
ఆ ఉప్పు చక్కెర చెప్పింది కదా. దా మేఘన కూర్చోమ్మా దీక్షిత. చూడకూడదండి, కళ్ళు బిగ్గర ముడుచుకోవాలి, సరేనా? మీరందరు గమనించాలి అక్క ఏమేమో చెప్తుంది చూసి, సరేనా? మేఘనా కళ్ళు మూసుకో. ఇదేంది కనిపిస్తుందే? ఇదేంది నేను ఇప్పుడు కొడుతున్నది? ఏతో కొడుతున్నా? చేతుడు కొడుతున్నా. అమ్మ వద్దని అయితే నువ్వు చూస్తున్నా దొంగ, చూడకూడదు.
కనిపిస్తలేదు కదా ఇప్పుడు? కళ్ళు బిగ్గర ముడుచుకో, ఏం కాదు. మంచి కూర్చోండి మీరందరూ. నీకు కొన్ని ఇస్తా, ఏంటో చెప్పాలి చూడమ్మా. మళ్ళీ చూడు ఒకసారి. కార్ ఏంటది? కారం. కారం కదా. ఇప్పుడు ఇవేమో చూడు,
టీచర్
ఏం గిచ్చలు అవి?
చింతపండు.
గుడ్. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. ఇంకా ఇంకొకటి ఇస్తున్నా, అదే కదా. నోట్లో కూడా వేసుకోకుండా కొన్ని చేతితో తాకి కూడా చెప్పాలి. మీరు అన్ని నోట్లు వేసుకొని చూస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి చూద్దామా? మీరందరు కూర్చోండి అందరూ. ఏంటిది అది? కరివేపాక. గుడ్. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. బాగా చెప్పింది కదా మేఘనా. కూర్చో. అందరు క్లాస్ కొట్టండి గట్టి మంచిగా కూర్చోండి. సాయశ్రీ వీరమ్మ, మీరు కళ్ళు తెరుచుకో తెరచకూడదు చూడండి అమ్మా. ఇంటికి మళ్ళీ ముయ్యాలి, సరేనా? మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? మన చేతులైనా ముక్కులతోటైనా.